Lakshmikanta Sharma బాధితులు ఎక్కడ? ఎందుకు అడగాల్సి వస్తూ ఉందంటే గతంలో ఏది ఎపిసోడ్లు సీరియల్ ఎపిసోడ్లు కాక వచ్చినట్టుగా కూడా చాలా వరకు కూడా వచ్చినాయి. గతంలో నేను కూడా అన్నా, ఒక ఫలానా వ్యక్తిని ఎవరిని తీన్మార్ మల్లన్న ఎంటిక కూడా బీగలేడు లక్ష్మీకాంత శర్మ అని నేను స్పష్టంగా గతంలో చెప్పడం జరిగింది. మరి అసలు నిజంగా లక్ష్మీకాంత శర్మ బాధితులు ఎక్కడికి వెళ్ళిపోయారు? అసలు నిజంగా బాధితులందరికీ కూడా న్యాయం జరిగిందా? వాళ్ళు ఒకవేళ పదివేలు ఇస్తే అందులో ఐదు వేలు రిటర్న్ వచ్చినాయా? లక్ష రూపాయలు ఇస్తే అందులో యాభై వేలు రిటర్న్ వచ్చినాయా? లేదంటే యాభై వేలు కడితే యాభై వేలకు యాభై వేలు కలిపి లక్ష ఇచ్చిర్రా? అసలు లక్ష్మీకాంత శర్మ బాధితులకు పైసలన్నీ కూడా రిటర్న్ వచ్చినాయా రాలేదా? అసలు ఎక్కడికి పోయిర్రు లక్ష్మీకాంత శర్మ బాధితులు? మరి నిజంగా లక్ష్మీకాంత శర్మ బాధితులంతా కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా? ఎందుకు అడగాల్సి వస్తూ ఉందంటే ఇక గతంలో మేము ఎవరికైనా సరే మేము న్యాయం చేస్తాం, నీతి నిజాయితీగా మొత్తానికి తీసుకొచ్చి అప్పచెప్తాం, బాధితులారా రండి మీకు న్యాయం చేసుకొని పోండి అని చెప్పినటువంటి కథనాలలో మరి నిజంగా వాస్తవంగా లక్ష్మీకాంత శర్మ బాధితులందరికీ కూడా నిజంగా న్యాయం జరిగిందా జరగలేదా? లక్ష్మీకాంత శర్మ బాధితులు కనుక నిజంగా ఉన్నట్లయితే, ఒకవేళ నిజంగా జరిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సెవెన్ టూ డబల్ జీరో న్యూస్ని కాంటాక్ట్ కాండి. నిజంగా బాధితులు, నిజంగా న్యాయం జరిగినటువంటి బాధితుడు ఒక్కడున్నా సరే ఒకసారి కింద డిస్ప్లే అవుతా ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్లో వాట్సాప్లో పంపించి మీ యొక్క డీటెయిల్స్ పంపించి మీకు ఏ విధంగా న్యాయం జరిగింది అనేది కూడా తెలియజేస్తారని కూడా కోరుకుంటా ఉన్నా. ఏదైతే మరి గతంలో లక్ష్మీకాంత శర్మ గారు ఎందుకంటా ఉన్నా అంటే, మరి నేను కూడా గతంలో రంగురాళ్ళను అమ్ముకునేటటువంటి లక్ష్మీకాంత శర్మ అసలు ఏంది బాధితుల సంగతి ఏంది, ఈ కథ ఏంది, అసలు నువ్వు పలానా వ్యక్తిని ఎట్లా బెదిరిస్తావు, ఎట్లా చేస్తావు, ఐదు కోట్ల ఆఫర్ ఇస్తావా, అసలు ఐదు కోట్లు ఎటుపోయినాయి, ఐదు కోట్లు ఇస్తా అన్నోని మీద నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? మరి నిజంగా గతంలో మరి ఏదైతే ప్రధాన దినపత్రిక పైన కూడా స్వయంగా నేను విమర్శ చేయడం జరిగింది. ఏదైతే సిగ్గుందా అని పలానా ఛానల్ని విమర్శించడం జరిగింది. మరి నిజంగా ఆ యొక్క పత్రిక పరంగా ఏం జరుగుతూ ఉన్నది, అందులో వచ్చినటువంటి వార్త పైసలు డిమాండ్ చేసిరని కూడా వచ్చినటువంటి వార్త, మరి నిజంగా డిమాండ్ చేస్తే శిక్ష పడిందా పడలేదా? అసలు బాధితులంతా ఎటుపోయిర్రు? లక్ష్మీకాంత శర్మ బాధితులు ఇంకా ఉన్నారా? ఒకవేళ ఉన్నట్లయితే సెవెన్ టూ డబల్ జీరో న్యూస్ని కాంటాక్ట్ కాండి. లక్ష్మీకాంత శర్మ బాధితులు అని చెప్పి గతంలో ఎవరైతే అనేకమైనటువంటి ఆడియోలు వచ్చినాయో వాళ్ళు కూడా మీకు అందులో ఒక్కనికి న్యాయం జరిగినా సరే మాకు ఒకసారి కాల్ చేసి నిజంగా మాకు న్యాయం జరిగింది, శ్రీకాంత్ రెడ్డి మాకు న్యాయం జరిగింది చూడండి ఒకసారి అని చెప్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక లేదు ఒక్కడు కూడా న్యాయం జరగలేదని చెప్పిండు అనుకో, మరి నిజంగా బా బాధితులు అసలు ఉన్నారా లేరా? అసలు వాళ్ళకి లక్ష్మీకాంత శర్మకి గతంలో ఎవరైతే మరి ఆయన ఏ ఏ కార్యక్రమాలు చేసిండు ఏందనేది కొంతవరకు ఉన్నప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ మరి lakshmikantha sharma బాధితులు ఎక్కడికి వెళ్ళిపోయారు అనేటటువంటిది తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగా lakshmikantha sharma బాధితులకు న్యాయం జరిగిందా జరగలేదా? బాధితులలో ఎవడన్నా ఉంటే రాండి. నిజంగా ఒకవేళ గతంలో వచ్చినటువంటి ఆడియోలలో ఒకవేళ ఫేక్ ఆడియోలు కనుక ఉన్నట్లయితే ఇక వాడు ఒక్కసారి కాండ్రిచ్చి వాని మీద వాడే ఉమ్మేసుకుంటే మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుంది ఎవడైనా సరే వాడు. ఎందుకంటే సిగ్గు శరం లేనటువంటి వాడైతేనే అట్లాంటి అన్నీ చేస్తారు కాబట్టి, అబద్ధాలకు అంగిలాగేసి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తారు కాబట్టి సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నిజంగా తప్పు కనుక ఎవరైనా బాధితులు మీరు కాకపోయినా కానీ ఫోన్ చేసిర్రు అనుకోండి, ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేసినట్లయితే న్యాయం జరుగుద్దని మీరు ఎవరైతే చేసిరో మరి నిజంగా ఒకవేళ ఉన్నట్లయితే, లేకుండా ఒకవేళ అబద్ధాలకు అంగిలాగేసి చేసినటువంటి వ్యక్తులైతేంది, చేపించినటువంటి వ్యక్తులైతేంది, మీరు సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగా lakshmikantha sharma బాధితులు ఎవరైనా ఉంటే మాత్రం సెవెన్ టూ డబల్ జీరో న్యూస్కి కాంటాక్ట్ కాండి. కింద డిస్ప్లే అవుతా ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా సమాచారాన్ని అందించండి. మీరు గతంలో ఎవరైతే బాధితులమని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీకు ఒకవేళ మీ ఫండ్ కనుక మీకు రిటర్న్ వచ్చి మీకు న్యాయం జరిగింది, మీకు న్యాయం చేయించారు అనేటటువంటి క్రమం ఉన్నప్పుడు ఉంటే ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవుతారని కూడా అనుకుంటా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.